హలో అండి, నమస్తే. This is Velangini Bobbili. ఇది మండే తీసిన మినీ వ్లాగ్ అండి. మా అక్క వాళ్ళ ఊర్లో చిన్న ఫంక్షన్ ఉంది. సో దానికోసం వెళ్ళాలి. పిల్లలకి లంచ్ కూడా ప్రిపేర్ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చిన తర్వాత వెళ్ళాలి. ఈ లోపల వాళ్ళు కూడా రెడీ అయి ఉంటారు. నేను మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దగ్గరే కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, సో నేను అటు నుంచి అటు వెళ్తాను.
స్కూల్.
మీరు ఇక్కడ కన్ఫ్యూజన్ అవ్వకండి, నా మెట్టినిల్లు పుట్టినిల్లు రెండు ఒకటే మంగళగిరిలోనే, కాకపోతే వేరే వేరే ఏరియాస్లో ఉంటుంది అంతే. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ముందైతే ఆ బ్లాంకెట్స్ అవన్నీ మంచిగా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తాను కబోర్డ్లో. రైస్ అయితే కడిగి పెట్టేశాను, చారుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సండే తెచ్చిన మటన్ కొంచెం ఉండింది, సో దాన్ని ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నా. హై ప్రోటీన్ ఉంటుందిలేని ఆమ్లెట్ అను కొన్ని ఫ్రూట్స్ తిన్నాను బ్రేక్ఫాస్ట్లోకి అయితే. లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా నేను రెడీ అయిపోయాను. లంచ్ అంతా అయిపోయింది, ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు వెళ్ళిపోయి పిల్లలకి లంచ్ తినిపించుకొని ఇంకా అక్కడి నుంచి అక్కడితో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. మా అక్క వాళ్ళ దగ్గర నుంచి మా పిన్ని వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా పెద్దమ్మలు అందరూ వచ్చారు. ఇంకా అందరం కలిసి ఇంకా బాపట్ల దగ్గరలో బట్టిపొల్లో సంథింగ్ ఏదో ఉంది. ఈ వ్యూ అంతా మంగళగిరి టు దుగ్గిరాల తెనాలి వెళ్తున్నప్పుడు ఇదంతా తీసానండి వీడియో. నాకైతే వ్యూ చాలా బాగుందనిపించింది, మంచి గ్రీనరీగా ఫ్రె మంగళగిరి టు తెనాలి వెళ్తుంటే వ్యూ చాలా బాగుంటుందండి. అటు ఇటు రెండు సైడ్లు కాలువ ఉంటుంది, వాటర్ వెళ్ళేది, మధ్యలో రోడ్లు ఉంటాయి. వీడియో అయిపోలేదు, కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో.